డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర్ ఆలోచన విధానాలు,
అంబేద్కర్ ఆలోచన విధానాలు,
అంబేద్కర్ ఆలోచన విధానాలు, జై అంబేద్కర్, జై అంబేద్కర్, అంబేద్కర్ ఆలోచన విధానాలు, జై భీమ్.
నూట ముప్పై మూడు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ స్థానికంగా మా గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ మాధవి రాజు గారు, సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి గారు, స్థానిక కౌన్సిలర్సు చందు గారు, శంకర్ గారు, మన శ్రీనివాస్ గారు, కుమార్ కుమార్ గారు, ఇంకా అందరం కలిసిగా ఇవాళ వారి జయంతి సందర్భంగా ఇక్కడికి వారికి పూలమాల వేసి దండం పెట్టుకొని వారి ఆశయాలు ఏదైతే ఉందో వారి ఆశయాలకు తగ్గట్టుగా అనుగుణంగా నడుచుకొని వారు కోరుకున్న సమాజం తెలంగాణ మనకు, ఎందుకంటే వారు రాజ్యాంగము రచించిన దానితోటే మనం ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా మంచిగా ఏది లేకుండా కూడా ఏ మత కల్లోలు ఏది కూడా లేకుండా కూడా వారు రాసిన రాజ్యాంగాన్ని సృష్టించుకొనే ఇవాళ మనము సగర్వంగా చెప్పుకోవచ్చు.
మరి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటేనే ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, ఒక సంఘ సంస్కర్త, ఒక మేధావి, ఒక భారత రత్న. ఈరోజు భారతదేశంలో తొలి తొలి న్యాయశాఖ మంత్రిగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పనిచేశారు. మరి భారతదేశంలో మరి వారు అసమానతతో కూడిన భారతదేశంలో సమానత్వం అనే ఒక సిద్ధాంతం తీసుకొచ్చి మరి దే భూమి మీద ఉన్నటువంటి అంటే పంతొమ్మిది వందల యాభైకి ముందే మనకు ఎటువంటి హక్కులు లేవు, ఎటువంటి చట్టాలు లేవు. మరి తద్వారా మనకు భూమి మీద ఉన్నటువంటి జీవకోటికి హక్కులు, రిజర్వేషన్లు, చట్టాలు తీసుకొచ్చి ఈరోజు మనందరూ కూడా ఒక స్థానంలో నిలబడ నిలబడినామంటే, ఈరోజు మీ ముందు నేను మాట్లాడగలుగుతున్నానంటే వారు తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ చట్టాల వల్లే. మరి సందర్భంగా మా మహిళా లోకమంతా కూడా వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి దేశ విదేశాలు తిరిగి వారు ఎన్నో ప్రయాసాలు పడి మరి రాజ్యాంగాన్ని రచించి ఎంతో మేధ మేధ మదస్సుతో మరి అట్టడుగు వర్గాలని, బలహీన వర్గాలని మరి వారి వారి సిద్ధాంతాల కోసం, వారి కోసం ఒక పార్టీలు స్థాపించి మరి గొప్ప క్విట్ ఇండియా ఉద్యమం ద్వారా మన దేశ విభజనలో స్వాతంత్రం వచ్చింది. సిద్ధించిన స్వాతంత్రంలో మనం ఈరోజు అన్ని వర్గాలు, అన్ని కులాలు కూడా సమానత్వంపై నడుస్తుంది అంటే వారు కల్పించిన రాజ్యాంగం వల్లే.
దళితులారా, ఇది భారతదేశంలో మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క పుట్టినరోజు కాదు, మన కోసమే కాదు, అందరి వాడు అంబేద్కర్, అందరి వాడు అంబేద్కర్, అందరూ ఆదరించాలి, అందరినీ కలుపుకొని మనం ముందుకు వెళ్ళి కలిసికట్టుగా మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చిరస్మరణ చరిత్రను గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాను.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న మహనీయులు, ప్రపంచ దేశంలోనే ఒక మహోన్నతమైన వ్యక్తి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రపంచ దేశంలోనే భారతదేశం చాలా ప్రజాస్వామ్య పెద్ద దేశము. దీనికి ఏ రకమైన రాజ్యాంగం రావడానికి కొరకు ఎలా రాజ్యాంగం రాస్తే నా ప్రపంచ దేశంలో నా భారతదేశం అన్ని వర్గాలు ఇలా సమానత్వం ఉంటుందని ఒక సుదీర్ఘంగా చర్చించి మహోన్నతమైన వ్యక్తి, కేంద్ర మంత్రి, న్యాయశాఖ మంత్రులు, సామాజిక అంటరానితనాన్ని చిన్నతనంలోనే ఆయన ప్రాక్టికల్గా బాధపడిన వ్యక్తి కాబట్టి ఈ దేశం కొరకు ఒక సుదీర్ఘంగా ఆలోచించి ఈరోజు ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా వారు ఆనాడు రచించిన రాజ్యాంగంలో అదొక భాగమని సందర్భంగా చెప్పచ్చు. ఇలా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా ఒక సచివాలయం భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఒక గొప్ప సచివాలయం, ఎక్కడ చూసినా పెద్ద సచివాలయం కట్టి దానికి ఒక అంబేద్కర్ సచివాలయం పేరు పెట్టిన మహనీయులను సందర్భంగా గుర్తేస్తున్నా. ఇలా hyderabad లో నడిబొడ్డులో ఇలా అంత పెద్ద స్టాచ్యూ అంబేద్కర్ స్టాచ్యూ కట్టిండు మన భారత తెలంగాణ రాష్ట్రంలో hyderabad కు మాణిక్యం ఒక మాణిక్యం అనే ఒక సందర్భంగా గుర్తు చేసుకో సందర్భంగా చెప్తున్నాం. ఇలా ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా మారినా అట్టడుగు వర్గాలు, నిమ్న జాతులు, బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాలకు భారతదేశంలో సమానత్వం కోరుకొని ఆర్థిక రాజకీయ సమానత్వంగా నా భారతదేశం ముందుకు అయినాడే నిజమైన అభివృద్ధి చెందుతున్నదని ఆనాడు ఆనాడు గొప్ప ఇంత త్యాగం చేసి ఇలా రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పించిన మహోన్నత వ్యక్తి అంటే ఒకసారి మనం గుర్తు చేసుకోవచ్చు. ఏ ఇవాళ ప్రభుత్వాలు మారినా వారి ఆశయ సాధనాలను కొనసాగించినాడే నిజమైన భారతదేశం అభివృద్ధి చెందుతుంది తప్ప దయచేసి సంవత్సరానికి ఒకసారి స్మరించుకుండడం కాదు, వారు ఆశయాలను కొనసాగిస్తాం. ఎక్కడన్నా రాజకీయ విధానంలో ఆ చట్టాలను, రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో దేశంలో ఇంప్లిమెంట్ చేసినాడే అన్ని వర్గాలు అభివృద్ధి చెందుతున్నాడే, ఆయన ఆశయాలు కొనసాగిస్తున్నట్టే, ఆయన ఆత్మశాంతికి ఇలా మనసుకు కురిపించడం తప్ప ఇలా మన రాజకీయ వేదికల కోసం కాదు. ఇలా అన్ని వర్గాలు ముందుకు పోయినాడే ఇలా భారతదేశ రాజ్యాంగంలో ఇంప్లిమెంట్ చేసిన సందర్భంగా తెలియజేసుకో.